హాయ్ అందరికీ. ఈరోజు కట్టెల పొయ్యి మీద అరటికాయలో చేపల పులుసు చేస్తుంది అమ్మ. నిజానికి స్మెల్ అయితే మంచిగా వస్తుందండి పులుసు, చేపల పులుసు. అమ్మ ఈడంగా అయితే వంట చేస్తుంది. నేను ఈరోజు మా ఇల్లు చూపిద్దాం అనుకున్నా అండి. అమ్మ అయితే ఆడ చూడండి వంట చేస్తుంది అక్కడ. ఈరోజు మా ఇల్లు అయితే ఎందుకు చూపించాలనుకుంటున్నా అంటే, చాలా రోజుల నుంచి అసలు మా ఇల్లు కొంతమంది అడుగుతుర్రు మీ ఇల్లు చూపియండి అని. ఈడ మా టోనీని పట్టుకొని అయితే అటు ఇటు తిప్పుతుందండి మా చిన్న పాప. ఇది సాగర్ నీళ్ళ హౌస్ అండి. అంటే మేము బోర్ ఏమేసుకోలేదు, సాగర్ నీళ్ళే మాకు ప్రస్తుతానికైతే సరిపోతున్నాయి. ఇక్కడ బట్టలు పిండుకోవడానికి, కడుక్కోవడానికి ఒక చిన్న నల్ల పెట్టించినాము. చూడండి మా టోనీ కూడా హాయ్ అని అంటుంది అందరికీ. అందరూ హాయ్ అని అని చెప్పండి మా టోనీకి. ఈ అబ్బాయి పక్కన అబ్బాయి అండి. సాయంత్రం పూట రోజు ఒకసారి వచ్చి పోతుంటాడు, మా పిల్లలతోనే ఆడతాడు. చూడండి మా అమ్మ చేపల పులుసు వంతుంది, చూద్దాం రండి. అయితే సాయంత్రం పూట రోజు ఈడ వంట చేయొచ్చు అని మేము కట్టెల పొయ్యి పెట్టుకున్నామండి. రోజు ఏదన్నా ఒక వంట చేస్తూనే ఉంటుంది అమ్మ. అయితే ఈరోజు చేపలు తెప్పించి మరీ చేపల పులుసు వంతుంది. ఇక్కడ బండి బయటనే పెట్టుకున్నామండి. ఇక్కడ ఇది వాషింగ్ మిషను. బస్త ఎందుకు కప్పినంటే ఎండ తగలకుండా అని బస్త కప్పిన నేను. చూడండి ప్లేస్ అంటే మేము ఎక్కువ సాయంత్రం పూట బయటనే కూర్చుంటాము, అందుకని ఒక చిన్న మంచం కూడా తెచ్చుకొని ఇక్కడ వేసుకున్నాము. కూలర్ అండి, ఎందుకంటే ఎండాకాలం రేకులు ఇల్లు కాబట్టి కూలర్ కంపల్సరీ పెట్టుకుంటాం పొద్దున నుంచి సాయంత్రం దాకా. సాయంత్రం కొంచెం చల్లగానే ఉంటుంది కాబట్టి సాయంత్రం ఏం పెట్టుకోము. ఇది లోపల ఇంకొక రూమ్, ఇది ఒక రూమ్ అండి. టీవీ ఇక్కడ, బెంచ్ అంటే నేను కట్ చేసుకున్న బెంచ్ కూడా ఇక్కడనే పెట్టుకున్నాను అండి. నేను బట్టలు కట్ చేసుకుంటా కదా, ఇది బెంచి. ఆ బెంచ్ పైన టీవీ పెట్టుకున్నాం. నాన్న అయితే కూర్చొని టీవీ చూస్తుండు. ఇది ఎవరన్నా కూర్చోవడానికి బెంచ్ కూడా. నా ముఖ్యమైన మిషన్లు కూడా మంచిగా పట్టినండి. అయితే మేము ఏమనుకున్నామంటే అసలు రూమ్లు సరిపోతాయా సరిపోవా అనుకున్నాం, భయపడ్డాము. మంచిగా అయితే మాకు ప్రస్తుతానికైతే మంచిగా సరిపోయినాయండి. ఇంకొక రూమ్ అండి ఇది. ఫ్రిడ్జు, మంచము ఈ రూమ్లోనే వేసినాము, వంటగదిలోనే. ఎందుకంటే ఈ వంటగది కొంచెం రూమ్ పెద్దగా ఉంది కాబట్టి ఇల్లందరిలో వేసినామండి. అంట్ల స్టాండు, ఇంకో ఒక కిటికీ కంపల్సరీ గాలి పోవడానికి ఉండాలి కదా. ఇక్కడ దేవునికి ఒక సెల్ఫ్ అయితే చిన్నగా కట్టించినాము. చూడండి మా ఇల్లు అయితే లోపట ఇదండి. మా ఇల్లు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. బయట అయితే మొత్తం ఇది. అమ్మ అయితే చేపల పులుసు ఉంటుంది, మంచిగా మసులుతుందండి. చూడండి నిజానికి మనకి కట్టెల పొయ్యి మీద అటికెలో ఉంటే నిజానికి చాలా బాగుంటుంది. అమ్మ అయితే మేము చిన్నప్పుడు ఇల్లందరిలోనే తినేది అని అనేది అమ్మ అయితే. చూడండి రెడీ అయితే అయింది. అయితే మేము ఈ వీడియో చేపల పులుసు చేసే వరకు చీకటైందండి కొంచెము. చేపల పులుసు ఆడంగా అయినా కాగానే ఎమ్మటే వేడి వేడి అన్నం వండి అమ్మాయికి అమ్మ అయితే నాకు పెట్టేసింది. వాళ్ళు మా పిల్లలైతే ముందే తినేసిరండి. చూడండి ఈరోజు మా వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.